ప్రజలందరూ కూడా ప్రభాకర్ రెడ్డి గారి అబ్బాయి మ్యారేజ్ కోసం రావడం జరిగింది. ఆ సందర్భంగా వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకుంటా ఉన్నారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రం అద్భుతంగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా సంక్షేమ ఫలాలు అందుతూ ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. పేద ప్రజల కోసం కృషి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించి మరలా రేపు 2024లో జరగబోయేటువంటి ఎన్నికల్లో ఈ రాష్ట్రానికి తిరిగి ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఆయన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భగవంతుడు ఆయనకి అన్ని రకాలుగా ఆయన ఆశీర్వదించాలని చెప్పి ప్రజలందరూ కూడా ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఆయనకు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ.